శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర.
శివుణ్ణి పొందడం అంటే దాని అర్థం సర్వస్వాన్ని పొందడమే. ఆది కూడా శివుడే, అంతము కూడా శివుడే. శివుడు అసామాన్యుడు. అలాంటి మహాదేవుణ్ణి పొందాలంటే అనేక కష్టాల్ని ఎదుర్కొనక తప్పదు.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివ శంభో సమ్మానిత శంకర ఓంకార గూంజే హృదయం మహామహాన్ మహిమ మహేశ్వర నవ నవ శరణం హే హరదం.
శివ శంభో సమ్మానిత శంకర ఓంకార.
స్పర్శనంబు, ఆయనని ముట్టుకోవడం అంత గొప్పది. ముట్టుకోవడం కన్నా గొప్పది అర్చనంబు, ఆయనని అర్చన చేయడం. శివార్చన అంత తేలికగా దొరికేది కాదు. జన్మ జన్మాంతర అదృష్టం ఉంటే శివార్చన దొరుకుతుంది. అందుకే శాపం విడిచిపెట్టాలి అంటే ఎప్పుడైనా రెండే విషయాలు విడిచిపెడతారు అంటారు పెద్దలు. ఒకటి, నీ ఇంట జిల్లేడు పుట్ట. రెండు, నీ ఇంట శివభక్తి లేకుండుగాక. శివభక్తి లేకపోవడం కోట్ల కోట్ల జన్మల దరిద్రం. ఇంట జిల్లేడు చెట్టు పుట్టడం ఆ ఇల్లు పాడైపోతుందనడానికి గుర్తు. అందుకే ఇంట్లో జిల్లేడు చెట్టు ఉంచరు, బయట జిల్లేడు చెట్టు ఉంటుంది.
గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక. గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక. ఓ శంభో శివ శంభో స్వయంభో.
ఒక్కసారి నాలుకతో శివ అన్నామా సకల పాపాలు ఆ క్షణమే నశించిపోతాయి. శివపురాణంలో విద్యేశ్వర సంహితలో నిరంతరం ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రం కాని లేదా శివాయ నమః అని కాని పలికితే అటువంటి వాడికి ఏడేడు 14 జన్మముల పాపములు తొలగిపోతాయని ఉన్నది. కాబట్టి శివనామస్మరణ రోజు జపం చెయ్యి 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 చెయ్యగా, ఈ జపము పదే పదే చెయ్యగా సకల పాపాలు ఆ క్షణమే పటాపంచలైపోతాయి. మంచి
కాలాతీతుడు అని చెప్పడం కోసమని ఆ చంద్రవంకని ధరించి ఉంటాడు. అంటే ఆయన పాదములు ఎవరు పట్టుకున్నాడో వాడు కూడా మోక్షమును పొందగలడు. చంద్రావతంస శివ శివ ఈ నామం ఒక్కటి చాలు. అబ్బో ఎంతమంది గుండెలు బాదుకుని ఏడిచారండి. ఈ నామం ఒక్కటి నా నాలుక మీద నర్తింప చేయవయా, రోజు కొన్ని మార్లైనా ఈ నామం పలికేటట్టు చేయవయ్యా అని ఏడ్చారు. వెళ్ళి శ్రీకాళహస్తీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ధూర్జటి తల కొట్టుకుని అడిగాడు. పవి పుష్పంబగు అగ్నిమంచగు ఆకోపారం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడవు విషము దివ్యాహారమవు నిన్నగా అవనీమండలి లోపలన్ శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివా నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. ఈ సమయం ఆ సమయం అని ఉండదు శివనామానికి. అందుకే పరమ అసహ్యకరమైంది భయంకరమైనది ఏది చూసినా శివశివ.
అండము నీవే, పిండము నీవే, ఆత్మవు నీవే, పరమాత్మవు నీవే. అఖిలాండం బ్రహ్మాండం నీ తాండవమే, అతల సుతల పాతాళం నీ కీర్తనమే. ఓహో పగలు రేయి తీరాలకు వారధి నీవే, ప్రళయ విలయ గమనాలకు సారథి నీవే.
సాధు జంగమాది దేవుడా, శంభో శంకర హరలింగ రూపుడా.
ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివ హృదయం కరిగించే ఆ పంచాక్షరివో, నీ మది.
హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర పాలయ మాం. శంకర గురువే శరణం శరణం, మంగళనాయక శరణం శరణం, శివరూపే మమ శరణం శరణం.